Welcome to DNB news. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలానికి యాసంగి పంటలకు ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా ఇరిగేషన్ అధికారులు సాగునీరు విడుదల చేయడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. డోర్నకల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలా సుశీల్ కుమార్ జైన్ సెట్రామ్ గొల్లచెర్ల గ్రామ శివారులో ఎస్ఆర్ఎస్పి కాల్వలో విడుదల సాగునీటికి కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాలా సుశీల్ కుమార్ జైన్ మాట్లాడుతూ యాసంగి వరి పంటకు, మిర్చి పంటకు సాగునీరు లేక ఎండిపోతున్న తరుణంలో రైతుల కష్టాలను చూసి ఫోన్ ద్వారా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి 2 రోజుల వ్యవధిలోనే రైతులకు సాగునీరు అందించేసిన ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ రైతుల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ఈ సాగునీటితో రైతులు ఆనందంగా ఉన్నారని వారు చెప్పారు.
ఎండలు తీవ్రమవుతున్నాయి, భూగర్భ జలాలు ఎండుకోపోతున్న ఈ దశలో రైతులను దృష్టిలో పెట్టుకొని మన ఎమ్మెల్యే, ప్రియతమ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారు ఈరోజు ఎస్ఆర్ఎస్సి కాలువ ద్వారా మన మండలంలో నీళ్లు వదలడం, అట్టడుగు స్థాయి వరకు నీళ్లు పంపించడము, ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రైతులు తీవ్ర వాటి నీళ్లు లేక తీవ్ర సంక్షోభంలో ఉన్న సమస్యను గమనించిన ఎమ్మెల్యే గారు 2 రోజుల క్రితం ఎస్ఆర్ఎస్సి అధికారులతో మాట్లాడి 2 దినాలలో ఈరోజు డోర్నకల్లో ఎస్ఆర్ఎస్సి కాలువ ద్వారా నీళ్లు వదలడం జరిగినది.
ప్రజల తరపున, రైతుల తరపున మా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ఈ ఎండాకాలంలో రైతులకు చాలా ఇబ్బందిగా చెరువులో నీళ్లు లేక, బోర్లో బావులో నీళ్లు ఎండుకోపోయి మొన్న వచ్చిన మా చేపల తండకు డోర్నకల్ పర్యటించిన ఎమ్మెల్యే గారికి ప్రజల రైతులు మాకు ఎస్ఆర్సీ కాలువల ద్వారా ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి త్వరగతిన మాకు నీళ్లు అందించాలని మొన్న రైతులు కోరడంతో ప్రత్యేక శ్రద్ధ చూపించి మా ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారు కాలువకు నీళ్లు వదిలించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.